వెలిగించండి. యోహాన్ రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9 నుండి 11 వరకు. నేటి వాక్యం: తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నవాడు, అతనియందు అభ్యంతరకారణమేదియు లేదు. యోహాన్ రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం. ఓ రాత్రి చీకటిగా ఉన్న ఓ వీధిలో నడుస్తున్న ఓ వ్యక్తి ఓ బిందువులా ఉన్న వెలుతురు తడబడుతున్న రీతిలో తన వైపు రావడం చూశాడు. బహుశా ఆ దీపం పట్టుకున్న వ్యక్తి అనారోగ్యంగానూ తాగిన మైకంలోనూ ఉన్నాడు కాబోలు అనుకున్నాడు అతను. కానీ ఆ వ్యక్తి సమీపించే కొద్దీ ఓ వ్యక్తి టార్చ్ లైట్ మరియు తెల్లని ఓ చేతికర్ర పట్టుకొని నడుస్తుండడం అతడు చూశాడు. అంధుడు దీపం తీసుకుని వెళ్లాల్సిన పనేమిటి అనుకున్నాడు ఆ వ్యక్తి. ఆపై అతన్ని అడగడానికి నిర్ణయించుకున్నాడు. అంధుడు చిరునవ్వు నవ్వాడు. నేను దీపం పట్టుకెళ్లేది నాకు కనిపించాలని కాదు, కానీ ఇతరులు నన్ను చూడాలని. నేను ఎలాగూ అంధుడిగా ఉండక మానను, కానీ నేను అడ్డుబండగా ఉండకుండా చూసుకోగలను అని చెప్పాడతను. ఇతర క్రైస్తవులు తొట్టుపడకుండా చేసే అత్యుత్తమ మార్గం వారిని ప్రేమించడం. ప్రేమ మనల్ని దాటు రాళ్లుగా చేస్తుంది. ద్వేషం లేక ఈర్ష్య, దురుద్దేశం లాంటి దాని దాయాదులు మనల్ని అడ్డుబండలుగా మార్చేస్తాయి. క్రైస్తవులంగా మనం మన స్థానిక సంఘాల్లో ప్రేమను చూపించడం ముఖ్యం. లేకపోతే ఎప్పుడూ అక్కడుండేది సమస్యలు, అనైక్యతే. ఒకరినొకరం మనకంటే ఎత్తుగా లేవనెత్తడానికి బదులు మనం ఎప్పుడూ ఒకరి మీద ఒకరం పడుతూ ఉంటే మనం ఎప్పటికీ నిజంగా సంతోష ఆధ్యాత్మిక కుటుంబం కాలేం. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, మీరు ఏ ఏ విధాలుగా ఇతర విశ్వాసులకు అడ్డుబండలుగా ఉంటూ వచ్చారు? భవిష్యత్తులో మీరు అడ్డుబండగా ఉండడం ఎలా తప్పించుకోగలరు? ఆమెన్.